Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. Today special video, అఫ్కోర్స్ మేము కోమటోళ్ళమంటూ పొత్తంగలో ఉన్న మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏ విధంగా వైశ్యుల యొక్క గొప్పతనాన్ని ఇలా వీడియో రూపంలో చేస్తున్నారో నేను మీకు ఇప్పుడు ఆ వీడియోని అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యకా పరమేశ్వరి మాత అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా పొతంగల్లో ఆర్యవైశ్య మహిళలంతా కలిసి సామూహికంగా అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారండి. అందరూ కూడా కలిసిమెలిసి ఐక్యమత్యంతో ఉండి అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. ఇలా అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా అందరూ కలిసి అమ్మవారి పూజ కార్యక్రమంలో పాల్గొని తర్వాత అమ్మవారి జీవిత చరిత్రను పారాయణంగా కూడా చదివారండి.
ఇరువురికి కౌమార దశ కలిగెను, సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్చిరమ్మా, అష్టాదశాస్త్రములు నాలుగు.
పూజా కార్యక్రమం అనంతరం కోమటోళ్ళ మజాకా ఆడాలు మీకు జోహాలు అంటూ అందరూ మెచ్చుకునేలా వైశ్యుల యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా మాట రూపంలో తెలుపుతున్నారో ఈ వీడియోలో చూసేద్దామా?
కోర్స్ మేము కోమటోళ్ళం, అందరూ నల్లగా ఉంటారంటారు కానీ తెల్లగా కూడా ఉంటాం.
ఆఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, మాకు తెలివితేటలు చాలా ఎక్కువ, ఇతరులకు సహాయం చేయడంలో మేము ముందే ఉంటాం.
మేము కోమటోళ్ళం, ఫోటోలు దిగుడే కాదు రీల్స్ కూడా బాగా చేస్తాం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, మా ఇంటికి వచ్చిన అతిథిని మర్యాద చేయడానికి మాకు మేమే సాటి.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, అనుకున్నది పట్టుదలతో సాధిస్తాం.
మేము కోమటోళ్ళం, ఇవ్వటమే కానీ తీసుకోవడం తెలియదు.
కోర్స్ మేము కోమటోళ్ళం, మంచి మాటలతో ఎవరినైనా మెప్పిస్తాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, మమ్మల్ని అందరూ పిసినారి అంటారు కానీ మేము చాలా డబ్బులు ఖర్చు పెడతాం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, దానం చేయటంలో మాదే పై చేయి.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, ఆలోచించి మాట్లాడతాం.
కోర్స్ మేము కోమటోళ్ళం, అందరం కలిసిమెలిసి పనిచేస్తాం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, ఆటలు ఆడుతాం, బతుకమ్మ పాటలు పాడుతాం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, అందరితోని కలిసి ఉంటాం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, తొందరపాటు చేయం, నిదానమే ప్రధానం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, రకరకాల రుచుల వంటలు చేస్తాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, వడ్డీ లెక్కలు చేయడంలో మాకు మేమే సాటి.
కోర్స్ మేము కోమటోళ్ళం, పూజలు చేయుట్లో ముందుంటాం.
కోర్స్ మేము కోమటోళ్ళం, అందరితో ఇట్టే కలిసిపోతాం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, దాన ధర్మాల్లో ముందుంటాం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, హిందూ సంప్రదాయానికి మేమే నిలువెత్తు దర్పణం.
అఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం, వ్యాపారం చేయటంలో మేమే దిట్టలం.
కోర్స్ మేము కోమటోళ్ళం, భక్తి పాటలు శ్లోకాలు బాగా చదువుతాం.
కోర్స్ మేము కోమటోళ్ళం, ఆనందంగా ఉంటాం.
అనుకున్న పని అనుకున్న సమయంలో చేస్తాం. అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, మేము అనుకున్న బాటలోనే ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, ఎంత కఠినమైన పని పని ఉన్నా అనుకున్నది మేము చేసి వెళ్తాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, చాలా అటుకులు తింటాం, గట్టిగా ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, క్రమశిక్షణ ఎప్పుడు ముందు ఉంటాం.
అఫ్కోర్స్ మేము కోమటోళ్ళం, తప్పు లేకుంటే ఎవరి మాట పడం.
అఫ్కోర్స్ మేము కోమట్లం, ఎవరి మనసు నొప్పించం.
చిన్నవారు పెద్దవారు అని ఎలాంటి తారతమ్యం లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటే ఎలాంటి పనినైనా సాధించగలమని చెప్పి ఈ వీడియోని చూస్తుంటే తెలుస్తుంది కదండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Please subscribe to my smiley channel. Thank you for watching this video.